Indiramma రాజ్యం, ప్రజాపాలన, పబ్లికే మాకు దేవుళ్ళు, ఏరే దేవుళ్ళు లేరు. ఆ పార్టోళ్ళు ఈ పార్టోళ్ళు అని రాజకీయాలు చేయం, అందరినీ మంచిగా చూసుకుంటామని సర్కారోళ్ళు మస్తు ముచ్చట్లా చెప్పుకుంటున్నారు. మంచితనానికి అంగీ లాగేస్తే మా లెక్కనే ఉంటుందని మాట్లాడుకుంటున్నారు. కానీ ఇవన్నీ బయటికి చెప్పే ముచ్చట్లు, లోపట లోపట ఏమైతున్నదో ఎరికేనా? అయితే పార్టీలకు రావాలే, లేకుంటే మా చేతుల్లో చచ్చిపోవాలన్నట్టే ఉంది కాంగ్రెస్ వాళ్ళ రాజకీయం. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఈడికే ఒక ఆయనను చంపేసిండ్రు. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి అనే ఈ పెద్ద మనిషి జీవనం తీసిండ్రు. రాత్రి ఇంటి ముంగట పడుకున్న ఆయనను నరికి చంపిపోయిండ్రు. ఈ ముచ్చట ఎరకగానే కారు పార్టీ పెద్ద లీడరు కేటీఆర్ సార్ పోయి వాళ్ళ ఇంటోళ్ళతోటి మాట్లాడిండు. సావు అయ్యేదాకా ఆడనే ఉన్నాడు. షెయి పార్టోళ్ళ మీద మస్తు గరమైండు. చనిపోయిన మనిషి బీఆర్ఎస్ పార్టీలా బాగా తిరిగేటోడట. అది ఓర్వలేకనే మంత్రి జూపల్లి మనుషులు చంపేసిండ్రని కేటీఆర్ సారు అన్నారు.
ఇదేనా నీ మొహబ్బత్ కి దుకాన్ రాహుల్ గాంధీ అని నేను అడుగుతా ఉన్నా. ఇదేనా హత్యలు, మరి ఇదేనా దాడులు, ఇదేనా నీ చిల్లర రాజకీయం అని చెప్పి కూడా నేను కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని అడుగుతా ఉన్నా. ఈ సంస్కృతి కొనసాగితే తెలంగాణకు మంచిది కాదు. ఇక లేదు అంటే మాకు కూడా ఓపిక నశిస్తే ఏం జరుగుతుందో దానికి బాధ్యత రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ ప్రభుత్వమే తీసుకోవాలని చెప్పి కూడా హెచ్చరిస్తూ.
కొల్లాపూర్లా ఇది మొదటిది కాదుల్లో. కాంగ్రెస్ వాళ్ళు కుర్చీలో కూర్చున్నాక నెల రోజులకే ఒక ఆయనను చంపిండ్రు. అప్పుడు సుతం కారు పార్టీలు ఉన్నాడనే చంపిండ్రట. అటెనక చాలా కొట్లాటలు సుతం అయినాయి. గులాబీ జెండా పట్టుకున్నోళ్ళు ఏడ కనిపిస్తే ఆడికి పోయి కొడుతున్నారు, జీవనం తీస్తున్నారు. మొన్న నడమనే ఓ ఇంటి మీదకి జేసీబీలు పట్టుకుపోయిండ్రు. ఐదు నెలల్లా పదికి ఎక్కువనే ఇసొంటి అయినాయి. కానీ పోలీసోళ్ళు మాత్రం సప్పుడు చేస్తలేరు. కొట్టినోళ్ళు చంపినోళ్ళ మీద కేసులు పెట్టకుండా ఊరు దాటిస్తున్నారట. దెబ్బలు తిన్నోళ్ళు సుతం ఎంతగానం తిరుగుతారు చెప్పుండ్రి. Indiramma రాజ్యం, ప్రజాపాలన అంటే ఇట్లనే ఉంటది కావచ్చునని ఊకుంటున్నారు. అప్పట్లో ఎమర్జెన్సీ పెట్టి మాట్లాడినోళ్లను బొక్కలు ఇరగ్గొట్టి జైళ్ళలో వేసిండ్రు. మరి ఇప్పుడు సుతం అదే Indiramma రాజ్యం తెస్తామని కాంగ్రెస్ వాళ్ళు కుర్చీలో కూర్చున్నారు. మరి Indiramma రాజ్యం అన్నప్పుడు గదే ఎమర్జెన్సీ లెక్క ఉంటది, గవే సావులు గవే దాడులు ఉంటాయి. గాని ఏరే కొత్తగా మంచిగా ఎట్లుంటదని మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు Indiramma రాజ్యం తెస్తామని చెప్పిండ్రు, మనమే చక్కగా అర్థం చేసుకోక ఇప్పుడు తిప్పల పడుతున్నామని అంటున్నారు.